దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ శ్రమలకు ముగింపు వచ్చింది. ఏమండి? నీ శ్రమలకు ముగింపు వచ్చి ఉన్నది. శ్రమలకు ముగింపు వచ్చినటువంటి వారు ఎలా ఉన్నారు అంటే వాక్యం సెలవిస్తూ ఉంది కదా. కీర్తనలు 20వ అధ్యాయము 5వ వచనంలో, యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సవం చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. దేవుని బిడ్డలారా, నీ ప్రార్థనలన్నీ కూడా దేవుడు సఫలపరిచి ఉన్నాడు. కాబట్టే ఆయన రక్షణను బట్టి ఆయన భక్తులట జయోత్సవం చేయుచున్నారట. దేవుని నామమును బట్టి ధ్వజము ఎత్తుచున్నారట. సంతోష గానములు కీర్తనలు పాడుచు ఎంతగానో ఆయనని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నారట. దేవుని బిడ్డలారా, ఇవన్నీ జరగడానికి కారణం దేవుడు నీ ప్రార్థనని ఆలకించి ఉన్నాడు అని చెప్పేసి, నీ ప్రార్థనని యెహోవా సఫలపరచునుగాక. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు. మొరపెట్టుము, నీ మొరకు నేను ఉత్తరం ఇస్తాను అని దేవుడు సెలవిచ్చున్నాడు. నువ్వు ఎప్పుడైతే దేవునికి మొరపెడతావో ఆయన నీకు ఉత్తరం ఇచ్చే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే అడుగుతావో అడిగినది ఏదైనా కూడా కాదనకుండా ఆయన ఇచ్చే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ, నీవు చేసిన ప్రతి ప్రయత్నంలో నీకు ఆటంకాలు రావచ్చు, కానీ నువ్వు ప్రార్థన చేసి ఉన్నావు, నీ ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నాడు, నీకు జవాబిస్తున్నాడు. ఈరోజు నువ్వు చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థనకి నువ్వు ఏది కావాలని అడుగుతున్నావో, నీ కుటుంబంలో ఏది జరగాలని నువ్వు అడుగుతున్నావో, ఏ ఆటంకం అనేది ఉండకుండా ప్రతిదానికి కూడా ఆయన మార్గమును సరళము చేస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట మత్తయి సువార్త 18వ అధ్యాయం 19వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన యెడల అది పరలోకమందున నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు దేవుడు. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన యెడల, నీ సంఘముతో నువ్వు ఏకీభవించి దేనినైతే అడుగుతున్నావో, నీ కుటుంబంలో నీ భార్యతో ఏకీభవించి దేవుని సన్నిధానంలో నువ్వు ఏది మొరపెడుతూ ఉన్నావో, నీ కుటుంబీకులందరితో కలిసి నువ్వు దేవుని సన్నిధానంలో లేక నీ కుటుంబ ప్రార్థనలో దేనిని గురించి నీవు అడుగుతున్నావో ఆ అడిగిన దానికి ఇక మీదట ఆటంకాలు ఉండవంట. నువ్వు అడిగిన ప్రతిదానికి మార్గం సరళము చేసి ఆయన నీకు అడిగినవన్నీ కూడా ఇచ్చే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. దేవుడు మాట్లాడిన మాట ఇదే కదా, నీ శ్రమలకు ముగింపు వచ్చి ఉన్నది. నీ దుఃఖమునకు, నీ కష్టమునకు, నువ్వు ఒంటరిగా ఉండి బాధపడుతున్న విధానమునకి ఎన్ని ఆటంకాలు, నీ వివాహంకే కావచ్చు, నీ యొక్క జాబులోనే కావచ్చు, నీ చదువులోనే కావచ్చు, దేవుని బిడ్డలారా, నువ్వు చేసినటువంటి ప్రతి పనులు కావచ్చు, ఎన్ని ఆటంకాలు వచ్చి నువ్వు దుఃఖముతో శ్రమలతో ఉంటూ ఉన్నావో, ఈ శ్రమలన్నీ కూడా ఈ రోజున దేవుడు ముగింపునిస్తూ ఉన్నాడు. ఇరువురు ఏకమై ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఆలకించి దానికి జవాబు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అది దొరుకును, పరలోకముందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను అంటూ ఉన్నాడు. ఈ మాటని నీవు అంగీకరించి నమ్మి ఈ వాగ్దానమును ఎత్తిపట్టుకొని ఏకీభవించి నీ కుటుంబంతో నువ్వు ప్రార్థించినప్పుడు నీ కుటుంబంలో దేవుడు కార్యం చేయునుగాక. నీ సంఘములో నువ్వు ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు నీ కుటుంబంలో, నీ సంఘములో కూడా దేవుడు నువ్వు మొరపెట్టినవన్నింటిని కూడా ఆయన మీకు ఇచ్చునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ దేవుడిన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. నువ్వు అడిగే ప్రతిదానికి ఆయన మార్గం సరళం చేస్తున్నాడు. నువ్వు అడిగినటువంటి మొరపెట్టిన ప్రతి విధానానికి కూడా యెహోవా సఫలపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించి తృప్తిపరచును గాక. ఆమేన్.